హాయ్ అండి, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి మా ఊరిలో రాముల వారి గుడి ఓపెనింగ్ అండి. చూసేయండి మీరు కూడా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అంగరంగ వైభవంగా అయితే ఆ రాముల వారి గుడి అయితే ఓపెనింగ్ అయితే జరిగిందండి. ఇది వచ్చేసి ఓంగుండం. అక్కడ బాగా జనం ఉన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి నవధాన్యాలు వేసి మేమైతే ప్రదక్షిణలు అయితే చేసేసామండి. మీకైతే ఈసారి దేవుణ్ణి అనేది క్లియర్గా చూపిస్తాను. Thank you. తర్వాత అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ జనం వల్ల అయితే తీయలేకపోయానండి. పిల్లలు కూడా ఉన్నారు కదా, ఎక్కడ తొక్కేస్తారని భయంతో అయితే మేము ఇక పక్కకు వచ్చేసాము. ఇప్పుడైతే ఓంగుండం చుట్టూరు తిరిగామండి. ఇక ఆడపిల్లలకైతే చీరలు పెట్టాలి కదా, అమ్మ అయితే నాకు మా చెల్లెళ్ళిద్దరికి కూడా చీరలు పెట్టిందండి. అత్తకి, చెల్లెళ్ళని, మా బాబాయ్ వాళ్ళ పిల్లలు, మా మేనత్తకి, నాకు. చూస్తున్నారు కదా, మొన్న చీరల షాపింగ్ వీడియో పెట్టా కదా, ఇందుకేనండి వెళ్ళాము. అమ్మ అయితే డబ్బులు ఇచ్చి ముగ్గురు అయితే నచ్చింది తీసుకురమ్మంది. మేము ముగ్గురం ఒకటే కలర్ చీరలు అయితే తీసుకున్నాము. అదే ఒకే కలర్ మోడల్లో అయితే కలర్స్ డిఫరెంట్గా అయితే తీసుకున్నాము. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిగింది గుడి ఓపెనింగ్ కూడా. ఇంకా చాలామంది రిలేటివ్స్ కూడా వచ్చారండి. కానీ తెలిసిందే కదా, కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. అందుకని అయితే నేనైతే ఎవరినైతే వీడియో తీయలేదు. ఇదైతే నెక్స్ట్ డే అండి. అత్త వాళ్ళు అందరూ ఉన్నారు కదా, అందరం కలిసి అయితే ఇట్లా చిన్న క్లిప్ లాగా అయితే దిగామండి. మా వదిన, మా మేనత్త, మా ఇద్దరు చెల్లెళ్ళు, నేనండి. చాలా సంతోషంగా ఉంది అందరూ వచ్చినందుకైతే నాకు. మా గుడి ఓపెనింగ్ కూడా చాలా బాగా జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నారండి గుడి కట్టాలని అయితే, కానీ ఏమో ఆ రాముల వారి దయ వల్ల చాలా త్వరగా స్థలం దొరకడం, గుడి కట్టడం అన్నీ చాలా తొందరగా అయిపోయినాయండి. ఇంతవరకు అంత తొందరగా ఈ గుడి కట్టలేదంట, అంత బాగా జరిగింది. మరి ఈసారి అయితే వెళ్ళినప్పుడు మీకు దేవుణ్ణి కూడా క్లియర్గా చూపిస్తాను. ఆ జనంలో అయితే పిల్లలు ఉన్నారండి, ఉన్నారు చిన్నపిల్లలు, అందుకని అయితే నేనైతే తీయలేదండి. Thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.